ఇప్పుడు మనం ఉన్న ఈ క్షేత్రము పిఠాపురం క్షేత్రము. ఈ పిఠాపురం క్షేత్రంలో అమ్మవారు పద్దెనిమిది శక్తిపీఠాలులో పదవ శక్తిపీఠమే పురుహూతికాదేవి శక్తిపీఠం. ఈ శక్తిపీఠం మహాశక్తివంతమైంది. ఈ శక్తిపీఠాల్లో పురుహూతికాదేవి దర్శనం చేసుకోవడం వల్ల మీ కోరికలన్నీ సిద్ధిస్తాయి. ఈ ఇక్కడ పాదగయ అని అని కూడా అంటారు. దీని గురించి మనకు ఈ పంతులు గారు చెప్తారు, వినండి. ఓకే.
ఈ స్వామి గయాసుడనే రాక్షసరాజు. ఈయన ప్రజలను ఇబ్బంది పెడుతుంది. ప్రజలు ఏం చేస్తారంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరికి వెళ్ళి మా గయాసుడు వాళ్ళు ఇబ్బందికరంగా ఉందంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ రూపం ధరించి గయ గయాస్వామి ఒక ఏడు రోజులు యాగం చేయాలి, అది కూడా నీ హృదయమే చేయాలి, నీ హృదయం చాలా పవిత్రమైన చేసుకుని అంటారు. యాగం మొదటి ఆరు రోజులు అయిపోతుంది, అక్కడ గయాసుడు కదలట్లేదు. ఆ రోజు నైట్ ఈశ్వరుడు కుక్కుటము, కుక్కుడు మనగా కోడి, ఈశ్వరుడు కోడి రూపంలో కుక్కుడు కోడిని కూస్తాడు. ఎప్పుడైతే కూస్తాడో తెల్లారిదే గయాసుడు కలుతాడు. నువ్వు కదలడం వల్ల మా యాగం భంగం చేసి మూడు కోట్ల సంవత్సరాలు శిరస్సు పడిన శిరోగయ్య, నాభి పడిన చోటు నాభిగయ్య, పాదాలు పడిన చోటు పాదిగయ్య. ఈ శిరోగయ్య ఏమో బీహార్ దగ్గర ఉంది, నాభిగయ్య ఏమో ఒరిస్సా దగ్గర జాజిపూర్ దగ్గర ఉంది, ఈ ఈ పాదగయ పిఠాపురం ఈస్ట్ గోదావరి, ప్రస్తుతం కాకినాడ జిల్లా.
బుద్ధుడు బుద్ధుడు అంటారు గయా, అది పాద.
బుద్ధగయ అది కాదు, ఇది బీహార్ దగ్గర శిరోగయ, నాభిగయ ఏమో ఒరిస్సా దగ్గర జాజిపూర్, మన పిఠాపురం ఈస్ట్ గోదావరి ప్రస్తుతం అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అయింది, ప్రస్తుతం ఇక్కడ పిఠాపురం పాదగయ.
ఇది పాదగయ.
ఈ మూడు గయాక్షేత్రాలు ఎక్కడైనా సరే పితృదేవతలకి పిండ ప్రదానం పెడితే వాళ్ళు ఉత్తమలంకరణ వెళ్తారు. ఈ పెట్టే వాళ్ళు దినదినాభివృద్ధి వంశాభివృద్ధి చెందుతారు. అయితే అలాగే ఇక్కడ అష్టాదశ పీఠాలు మనకు పద్దెనిమిది శక్తి పీఠాలు ఉన్నాయి. లంకాయం శంకరదేవి, కామాక్షి కంచికాపురి, ప్రద్యుమ్న శృంగలాదేవి, చాముండే కంచిపట్నే, అలంపురి జోగిలాంబ, శ్రీశైల భ్రమరాంబిక, కొల్హాపురి మహాలక్ష్మి, మొహూరి ఏకవేరిక, ఉజ్జయిన మహంకాళి, పీఠికాయాంపురి అమ్మవారి పీఠ భాగం ఉండడం వల్ల ఇక్కడ పీఠికాపురము, పిత్తాపురము, పిఠాపురము అలా వాడుకలో వచ్చి మహాశక్తిపీఠంగా పదో శక్తిపీఠంగా ఇక్కడ రచనలు. అలాగే ఇక్కడ త్రిగైలో, అలాగే ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు స్వయంభూగా వెలిశారు. మూడు మోకాలుగా బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో స్వయంభూగా వెలిశారు. ఆయనకైనా మనసులో కోరికలు ఉంటే తలుచుకుని ముడుపు కొబ్బరికాయ నమ్ముతారు.
అవును, అక్కడేంటి మరి
ఇదేంటి అంటే అక్కడ ఉంది మొత్తం ఇంకో చోటు ఉంది, అది కాకుండా ముందు ఇది చెప్పిన తర్వాత అడిగారండి, దాంట్లో అవన్నీ అడతాయి కదా.
అది పీఠమా? అది ఊరికి పీఠం. ఓకే ఓకే.
అంటే ఇప్పుడు అక్కడ ఇక్కడ మూడు మొహాలుగా బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో స్వయంభూగా వెలిశారు. ఇక్కడ ఈయనకి ఏమైనా మనసులో కోరికలు ఉంటే ముడుపులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, అది ఏదైనా సరే మనసులో కోరికలు తలుచుకుని ఇరవై ఒక్క ప్రశ్నలు చేసి ముడుపు కొబ్బరికాయ కడితే అనుకుని పని అవుతే వచ్చి వాళ్ళు అభిషేకం చేయించుకుంటారు. అలాగే ఈ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో పంచమాధవలో మాధవుడు ఉన్నాడు. ఇంద్రుడు ప్రతిష్ఠించాడు దేవేంద్రుడు. కుంతీదేవి పాండవులు దర్శనానికి వెళ్తూ కుంతీదేవి మాధవానికి కాకడం వల్ల కుంతీ మాధవుడు అయ్యాడు. పిఠాపురం ఇంత పుణ్యక్షేత్రం అవడానికి కారణం ఏంటంటే అష్టాదశ పీఠాలు పీఠం, దత్తాత్రేయుడు స్వయంభూ, త్రిగైలో ఒగయ ఈశ్వరుడు స్వయంభూ పంచమాధవుల మొదలు వెలిసి ఇంత పుణ్యక్షేత్రం అయింది. అక్కడి అక్కడి నుంచి వచ్చి అమ్మవారి కుంకుమ పూజలు, దత్తాత్రేయుడికి అభిషేకాలు, ఈశ్వరుడికి అభిషేకాలు, శివ వైష్ణవ క్షేత్రంగా వెలుగుతుంది. త్రిగైలో ఒక గయ కాబట్టి ఇక్కడ పితృదేవతల పిండప్రదానాలు అన్ని రకాలు చేసుకుంటారు.
ఓకే, సంతోషం.
అదే ఏంటంటే అది మనకి ఇక్కడే కాదండి బాబు, మనకి ఇక్కడ కాకుండా మనకి ఎదర మీకు ఇక్కడ మూడు దత్తక్షేత్రాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఊరు చివరన గణపతి స్వామి స్వామిజీ ప్రతిష్ఠించాడు.
ఆ.
అలాగే ఊరు మయన వేణుగోపాల స్వామి దగ్గర దత్తాత్రేయుడు ఒకడు ఉన్నారు.
ఆ. ఉమ్.
మనకి ఇది మొత్తం మూడు. అలాగే శక్తిపీఠం మనకి ఇక్కడే కాకుండా ఆ వేణుగో ఆ పెట్రోల్ బంక్ దగ్గర కూడా ఒక శక్తిపీఠం ఉంది.
ఉమ్.
అది అమ్మవారే అక్కడ కూడా వెలిసిన వాళ్ళు అంటారు, మెయిన్ ఇక్కడ వెలిసిన అంటారు మెయిన్.
ఆ. ఉమ్. ఉమ్.
అది అలాగే మాడండి. ఏం బాబు?
ఓకే, సంతోషం.